దేవతలని రమ్మని పిలవాలన్నా మనకి సనాతన ధర్మంలో గంట మోగడం అనేది అత్యంత ప్రధానం అంతకు ముందే అక్కడ తిష్టవేసి ఉన్న రాక్షసులు తొలగిపోవాలి అన్న గంట మోగితే ఇంట్లోంచి రాక్షసులు వెళ్ళిపోతారు ఇప్పుడు అంటే మనం పూజని ఆలస్యం చేసేస్తే సూర్యోదయం అవగాని పూజ లేదా సూర్యోదయ పూర్వం పూజ మొదలు పెట్టకపోతే మనకన్నా ముందు భూతపిచాచాలు బయలుదేరుతాయి చేసేయడానికి అందుకని మాకు మీతో విరోధం లేదు మీరు వెళ్ళిపోండి మేము పూజ చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పడానికి అని గంట మోగిస్తే అవి వెళ్ళిపోతాయి అందుకని దేవతల్ని రమ్మని పిలవడానికి అక్షసుల్ని విడిపోమ్మని చెప్పడానికి కురు గంట వాయించండి దేవతాహ్వాన లాంఛనం దేవతల్ని పిలవడానికి అది కారణమై ఉన్నది అందుకని గంటానాదం చేస్తారు